జగనన్న ఆసరా కార్యక్రమంలో ఆశా వర్కర్ సుల్తాన్ బి ఆలస్యంగా రావడంతో ఏఎన్ఎం శివకుమారి ఎందుకు ఆలస్యంగా వచ్చావని మందలించడంతో సుల్తాన్ బిపై అధికారి రిక్వెస్ట్ చేసుకునే సమయంలో ఏఎన్ఎం శివకుమారి జోక్యం చేసుకుని ఎక్కువగా మాట్లాడుతున్నావంటూ ఆమెపై దురుసుగా ప్రవర్తిస్తూ దాడి చేసింది. సుల్తాన్ బి మనస్తాపం చెంది ఆశా వర్కర్స్ యూనియన్ సభ్యులను కలిసి డిఎంఎడ్హెచ్ఓని కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా ఆశా వర్కర్ సుల్తాన్ బి మీడియాతో మాట్లాడారు.
చేసి డ్యూటీకి వెళ్ళాను సార్. నేను ఆఫీస్ కాడికి, డిప్యూటీ ఆఫీస్ కాడికి వెళ్ళాను సార్. వెళ్ళటంలో ఒక 10 నిమిషాలు లేట్ అయింది సార్ నాకు. వెళ్ళటంలో 10 నిమిషాలు లేట్ ఎందుకు అయిందంటే ఇక్కడ ట్రాఫిక్లో ఇరుక్కోపోయాను సార్. ఇక్కడ ట్రాఫిక్ వచ్చేసి వన్ వే చేశారు, నా ఆటోలో ఇరుక్కోపోయాను నేను. ఇంకా అక్కడి నుంచి వెళ్ళాను. వెళ్ళి మేడం వెళ్ళి గుడ్ మార్నింగ్ మేడం అని చెప్పాను. కానీ మా సిఓ మేడం సునీత మేడంకి గుడ్ మార్నింగ్ చెప్పాను. చెప్తే మేడం వచ్చి సరే అయితే కూర్చో అని చెప్పారు. అని తర్వాత 2 నిమిషాల తర్వాత ఎందుకు లేటుగా వచ్చావు, నిన్న చెప్పాం కదా డ్యూటీ అని చెప్పి ఎందుకు ఇంత లేటుగా వచ్చావు అన్నారు సార్. నేను మేడం నేను ఇట్లాగా ట్రాఫిక్లో ఇరుక్కోపోయాను, అందుకని లేట్ అయింది మేడం అని చెప్పి చెప్పాను సార్. చెప్తే మేడం ఏం చెప్పారంటే అని మాట్లాడుతున్నాను సార్. అంతలో శివకుమారి మేడం ఇటు తిరుక్కొని నువ్వు ఎగస్టాలు మాట్లాడబాక ఏంటి మేడం చెప్తున్నాను సార్. అంటే లేట్ వచ్చిందంటే మీరు ఎప్పుడు ఏ రోజు వచ్చారు లేటు, మేము వచ్చి అన్ని చేసుకున్నాం ఇక్కడ, మేము వచ్చి ఇక్కడ టేబుల్స్ అయ్యి వేసుకొని మెడిసిన్ అవి మేము పెట్టుకున్నాము, మీరు వచ్చి చేయాల్సిన పని మేము చేస్తున్నాము, మీరు కదా చేయాల్సింది మేము చేసాము ఏఎన్ఎంలు అయ్యుండి అని చెప్పి నా మీద రివర్స్గా, అంటే తను వెనక కూర్చొని ఉన్నాను సార్ నేను, తను ఇటు తిరుక్కొని నాతో చెప్తా ఉన్నారు. నేను అప్పుడు ఏం చెప్పానంటే మేడంకి, మేడం మీ పని నేను మేడం చెప్తాను, సిఓ మేడం చెప్తాను, మీరు అటు తిరుక్కోండి మేడం, నేను మేడంతో మాట్లాడితే నేను మేడంకి నవ్వుతూ చెప్తున్నా, మేడం లేట్ అయింది మేడం ఎక్స్క్యూజ్ చేయండి మేడం అని మేడంతో చెప్తున్నాను. అటు తిరుక్కోండి మేడం అంటే తను ఒప్పుకోలేదు సార్. ఒప్పుకోకుండా నువ్వు నోరు మూసేసాయి, నువ్వేంది మేడం చెప్పేది, నేను చెప్తున్నాను కదా నీకు, నువ్వెందుకు ఎట్లా మాట్లాడుతున్నావు, ఎట్లా అంటే అట్లా మాట్లాడుతున్నావు ఏందని చెప్పి చెప్పారు. ఆ పక్కన అమ్మాయి ఇంకో అమ్మాయి కూడా లేటుగా వచ్చారంట, సౌందర్య అనే అమ్మాయి లేటుగా వచ్చారు సార్, ఆశా వర్కరు, తను కూడా ఒక 5 నిమిషాలు లేట్ వచ్చారు. తనకు చెప్పాను నేను, తను గమ్ముగా అయిపోయావు, నువ్వెందుకు మాట్లాడుతుండవు అని చెప్పేసి నా మీద రివర్స్ అయ్యారు. మేడం అటు మల్లుకోండి మేడం, అటు మల్లుకోండి మేడం, మీది కాదు మేడం, నేను మేడం చెప్పుకుంటా అంటే నా ఏఎన్ఎం కాదు సార్ తను, నేను తను కాడ వర్క్ చెయ్యట్లేదు, తను నా ఏఎన్ఎం కాదు, నా వార్డు ఏఎన్ఎం కాదు, ఏమి కాదు. కానీ డాక్టర్ గారు డ్యూటీ చేశారు కాబట్టి వెళ్ళాను అక్కడికి ఆ రోజు, అంతేను. నా ఏఎన్ఎం కూడా కాదు కదా, అలాంటప్పుడు మీరు అటు తిరుక్కోండి మేడం, నేను తనతో మాట్లాడి మేడం చెప్పుకుంటే మేడం సిఓ మేడం ఏమో గమ్ముగా అయిపోయారు. ఇంకా నా మీద ఇంకా నువ్వు నోరు మూసేసాయి, నువ్వు నోరు ఎత్తబాక, నువ్వేంది ఎట్లా ఎట్లా అంటే అట్లా మాట్లాడుతున్నావు. పక్క ఆశ కూడా వచ్చింది, తనకి నేను చెప్పాను, అరగంట క్లాస్ పీకాను తనకి, తను గమ్ముగా అయిపోయింది. కానీ నువ్వెందుకు ఇట్లా చేస్తున్నావు అని చెప్పి మాట్లాడుతా మాట్లాడుతానే ఇట్లా లేచి ఇంకా నోరు మూయి నోరు మూయి అని చెప్పేసి ఈ రైట్ సైడ్ ఇటు కూర్చొని ఉన్నాను సార్, వెనక తను ఇటు కూర్చొని ఉంది, ఇటు మళ్ళీ ఇట్లా ఒక్క దమ్మున లాగి ఇట్లా కొట్టింది సార్. కొట్టడమే నేను సిఓ మేడం చెప్పాను, మేడం నన్ను కొట్టింది మేడం అని అందరు జనాల ముందు నాకు అసలు కొట్టేశారు సార్ ఎఎన్ఎం గారు. నాకు అసలు అయితే ఇంకేం అర్థం కాలేదు, ఏం చేయాలి అసలు ఏం అర్థం. ఎందుకంటే మా వార్డు వాళ్ళు కూడా వచ్చినారు, నా వార్డు కాకపోయినా కానీ అక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది కాబట్టి మా వార్డు వాళ్ళు కూడా వచ్చినారు సార్. ఎవరైనా కానీ అంతమంది జనాలు ఏమన్నా ఉంటే మామూలుగా మాట్లాడొచ్చు కదా సార్. నేను చెప్తాను, చేయి చేసుకోవాల్సిన అవసరం ఏముంది సార్ చెప్పండి మీరు. అంతమంది జనాల్లో నాకు ఒక్కదమ్ము నా అట్లా కొట్టేలేక నాకేం అర్థం కాలేదు సార్. ఇంకా నేను నిలబడిపోయాను ఇంకా ఏడుస్తూ. ఇంకా మా మేడం వచ్చేసి నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, మేము చెప్తామమ్మా, మేము చెప్తాం, మీరు కూర్చో అని చెప్పి సిఓ గారు కూడా నన్ను కూర్చోబెట్టారు సార్. బాధపడబాకు బాధపడబాకు అని చెప్పి. థర్డ్ వార్డు సార్ అంటే వీళ్ళు మా ఎయిన్నం కాదు సార్, మా ఎయిన్నం అన్నా ఉంటే వీళ్ళిద్దరికి ఏమైనా మనస్పర్ధలు ఉండొచ్చు అని అనుకోవడానికి కూడా లేదు సార్.
ఇన్ఛార్జ్ కింద వచ్చారు సార్.
నేను అక్కడ డ్యూటీ పర్పస్ మీద వెళ్ళాను సార్ అంతేను.
అమ్మాయి ఒక 10 నిమిషాలు లేటుగానే వెళ్ళింది. మా సూపర్వైజర్ వచ్చేసి తనని అడుగుతున్నది, ఏమని, ఎందుకు లేట్ అయిందమ్మా ఏంటి అనేసి అడుగుతున్నది. అడుగుతూ ఉంటే పక్కన ఏఎన్ఎం, ఆ వార్డుకు సంబంధించిన ఏఎన్ఎం మాట్లాడుతూ నోటికి ఎలా వస్తే అలా మాట్లాడి నా నోరు ముయ్యి చెయ్యి అనేసి రచ్చ చేసేసి, ఆ అమ్మాయినే కాదు ఒక 10 నిమిషాల ముందు వెళ్ళిన ఇంకొక ఆశాను కూడా అలాగే మాట్లాడింది, నోరు ముయ్యి అనేసి. ఆ మాట్లాడటము రెట్టింపు అయిపోయి ఒక గంట తర్వాత ఈ అమ్మాయిని కొట్టడం అనేది ఒకటి జరిగింది. ఆ జరగటంలో అమ్మాయి బాధకు గురి అవ్వటం కాకుండా రాత్రి ఏదో ఒకటి సూసైడ్ చేసుకుంటా అన్న డిఫెండ్లో ఇంటికి వెళ్ళిపోయేసి అమ్మాయిని మేము ఆపడానికి మేమిద్దరం ముగ్గురు ఆశాలం పోయి మేము అమ్మాయిని బైండ్ అవుట్ చేసుకొని జాగ్రత్త చేసుకొచ్చుకున్నాం. ఏంటంటే ఏఎన్ఎంలు ఈ సచివాలయం వచ్చినప్పటి నుంచి ఏఎన్ఎంలు టార్చర్ అనేది ఆశాల మీద చాలా ఎక్కువగా బాధగా ఉంది. ఈ రోజు దాని నిమిత్తము డిప్యూటీ డిఎంహెచ్ఓ మేడం గారికి అర్జీ ఇవ్వడానికి వచ్చాము. మేడం గారు ఈ రోజు లీవ్ పెట్టినారు, సార్కి ఇన్ఛార్జ్ సార్కి ఇచ్చాము. మేడం గారు కానీ ఈ విషయంలో పరిష్కరించకపోయినట్టయితే మేము దీని మీద భారీ ఎత్తున మేము ప్రోగ్రాం పెట్టదలుచుకున్నాం సార్. ఈ రోజు ఒక ఆశాన్ని కొట్టడం అనేది చాలా బాధాకరమైన విషయము. వర్క్లోనే ఇలా జరుగుతుంటే మాటలంటే మేము ఎట్లో సర్దేసుకున్నాం, చేసాం. ఈ రోజు ఒక ఆశ మీద చేయి చేసుకున్నారంటే ఈ విషయాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం సార్. ఇది ఎక్కడికన్నా పోయినా చేసినా కానీ ఈ విషయంలో మటుకు మేము ఏకీభవించాం. వాళ్ళు సారీ చెప్పినంత మాత్రాన సారీకి మేమేం లొంగేది లేదు సార్. ఇప్పుడు అమ్మాయిని వందల మంది జనంలో కొట్టింది, సారీ చెప్పినంత మాత్రం మాకేం ఒరిగేది లేదు, అమ్మాయిని బాధ నేను తీర్చేది లేదు. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వము కూడా ఇట్లాగనే మా మీద వివక్ష చూపిస్తున్నది. ఆశాలకు మర్యాద అనేది లేకుండా అయిపోయింది. మర్యాద అనేది కాకుండా చేయి చేసుకోవడం అనేది ఇది మేము కని విని ఎరగని మేము 16 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాం. 16 సంవత్సరాలు ఇటువంటి విషయం మేము ఈ రోజుకి ఎరగం సార్. ఈ విషయం మీద మాకు ఎలాంటి ఆన్సర్ కానీ రాకపోతే భారీ ఎత్తున నిరసన అనేది మేము తెలుపుతాం సార్. మేము ఆమెని సస్పెండ్ చేయాలనే విషయంలోనే మాకు సారీ అవసరం లేదు సార్. ఈ రోజు ఈ ఏఎన్ఎం ఉంది, ఇంకో రోజు ఇంకొక ఏఎన్ఎం కూడా అవకాశం ఇచ్చినట్టు అవుతుంది.
ఆశా మన కావలి ఏరియాలో పనిచేసేటువంటి ఆశాల మీద వాళ్ళ పై అధికారులు వేధింపులు ఎక్కువైనాయి. తరచుగా తగాదాలు పడతా ఉన్నారు. నిన్నైతే ఆ సుల్తాన్ బీని ఆమె శివకుమార్ అనే ఏఎన్ఎం చెంపాపట్టి కొట్టడం పబ్లిక్లో ఎండి ఆఫీసులో ప్రభుత్వ కార్యక్రమానికి వెళ్ళినటువంటి మస్తాన్ బీని అదే కార్యక్రమానికి వచ్చినటువంటి శివకుమారి చెంపాపట్టి కొట్టడం చాలా విచారకరమైనటువంటి విషయం. ఇలాంటి తరచుగా కూడా జరుగుతూ ఉన్నాయి. ఆశాలకి భద్రత లేకుండా పోతూ ఉంది. అధికారులు వాళ్ళ పై అధికారుల ఒత్తిడి కూడా ఎక్కువైంది, వేధింపులు ఎక్కువైంది. కాబట్టి దీన్ని బట్టే కనపడతా ఉంది. కాబట్టి ఇలాంటి వేధింపులు, ఇలాంటి ఒత్తిళ్లు మానుకోవాలా అధికారులు. కొట్టినటువంటి శివకుమారి పైన విచారణ జరపాలా పబ్లిక్ కాబట్టి. విచారణ జరిపి శాఖాపరమైనటువంటి తగు చర్యలు తీసుకోవాలని సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆశాలు మనోభావాలు దెబ్బతిన్న తర్వాత వాళ్ళ పైన కానీ చర్యలు తీసుకోకపోతే శివకుమారి పైన ఇది తీవ్ర స్థాయిలో పోరాటం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక ఆశా వర్కర్ని చేయి చేసుకున్న తర్వాత వాళ్ళకి యూనియను ఇవన్నీ కూడా ఐక్యత ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించి అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలా. తీసుకోకపోతే సిఐటియుగా ఆందోళన కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.